అందరికీ నమస్కారం, నేను మీ Zinitha, welcome to Sasi TV. So భువనగిరిలో మళ్ళీ ఇంకోసారి హస్బెండ్ వైఫ్ అండ్ మధ్యలో థర్డ్ పర్సన్ రావడం వల్ల గొడవ అయ్యి కాళ్ళు నరికేసే సిచ్యువేషన్ వరకు, గొడ్డలతో కాళ్ళు నరికేసే వరకు వచ్చింది. సో ఇదంతా కూడా ఏం జరిగిందంటే, భువనగిరిలో ఇద్దరు దంపతులు చాలా అన్యోన్యమైన దాంపత్యం, వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు మంచిగా కూడా. నలుగురు పిల్లలు, రవి అనే వ్యక్తి, లావణ్య, రవి భర్త రవి, అలాగే లావణ్య వైఫ్ అన్నమాట. సో వీళ్ళిద్దరూ నలుగురు పిల్లల్ని కలిగి చాలా చాలా హ్యాపీగా ఉన్నారు, హ్యాపీగా బతుకుతున్నారు. తర్వాత ఇదే క్రమంలో ఈ లావణ్య ఎవరైతే భార్య ఉందో తను నలుగురు పిల్లలు ఉండగా కూడా ఈ ఎవరైతే భర్త ఉన్నాడో భర్త బెస్ట్ ఫ్రెండ్ శంకర్ అనే వ్యక్తికి అట్రాక్ట్ అవ్వడం జరిగింది. అట్రాక్ట్ అయిన తర్వాత తనతో కొంచెం సంబంధం పెట్టుకుంది. పెట్టుకున్న తర్వాత వీళ్ళిద్దరు కలిసి ఉండడం, రవి లేని టైంలో తిని ఇంటికి రావడం, శంకర్ అనే వ్యక్తి, వీళ్ళిద్దరూ కొంచెం ఫిజికల్గా మూవ్ అవ్వడం అన్నీ కూడా జరిగాయి. అవన్నీ కూడా జరిగాయి. ఇలా జరుగుతున్న క్రమంలో ఇంకా ఈవిడ నలుగురు పిల్లలున్నా కూడా పట్టించుకోకుండా శంకర్కి ఎక్కువ క్లోజ్ అయిపోయి భర్తను సరిగా చూసుకోకపోవడం ఇలాంటివి కూడా చేస్తూ ఉండింది. సడన్గా ఒకరోజు నేనైతే ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే వాళ్ళ మదర్ వాళ్ళ ఇంటికి, వాళ్ళ అమ్మగారింటికి అయితే వెళ్ళడం జరిగింది లావణ్య. వెళ్ళిన తర్వాత 2 నెలలు అయిపోయింది, 3 నెలలు అయిపోయింది, 4 నెలలు అయిపోయింది, మొత్తం 8 నెలలు అయినా కూడా తను రిటర్న్ రాకపోవడంతో ఇంకా రవి ఏమనుకున్నాడంటే, లేదు ఇంకా నా భార్య రిటర్న్ రాదు అనుకునేసి తను కూడా ఇంకొక మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. అయితే ఇందులో ఇంకో ట్విస్ట్ ఏంటంటే శంకర్ కూడా ఆల్రెడీ మ్యారీడ్ అనమాట, తనకి కూడా పిల్లలు ఉన్నారు. ముగ్గురు వ్యక్తులు, ముగ్గురికి 3 సార్లు పెళ్ళిళ్ళు అయ్యాయి. సో ఇది చాలా వినడానికి విచిత్రంగా ఉంది. ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే భార్యాభర్తల బంధానికి అసలు వాల్యూ లేకుండా పోయింది, అసలు విలువే లేదు. భార్యాభర్తల బంధం అంటే అసలు ఏ మాత్రం లేదంటే పెళ్లి కాకముందు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉంటున్నారు. సరే ఓకే నచ్చిందా ఓకే, లేదంటే వేరే వాళ్ళని చూసుకొని వెళ్ళిపోదాం. వీళ్ళిద్దరు నలుగురు పిల్లలు కన్నాక కూడా అదే మెంటాలిటీ ఉండడం అనేది చాలా చాలా రాంగ్ అనిపించింది నాకైతే. పిల్లలు కన్నాక పిల్లల భవిష్యత్తు గురించి అయినా కనీసం ఆలోచించాలి కదా. సో ఇలా వెళ్ళిపోయిన తర్వాత 8 నెలలు అయిపోయినా కూడా రాకపోతే రవి పెళ్లి చేసుకున్నాడు, ఇంకో అమ్మాయితో పెళ్లి చేసుకొని ఆయన ఇంకొక సంసారం పెట్టాడు. ఈ క్రమంలో సరేలే పెళ్ళి అయిపోయింది కదా, మనకు కావాల్సింది ఇదే కదా అని అనుకుందో ఏంటో వాళ్ళ భార్య తెలీదు, కానీ తను ఇంకా శంకర్ని పిలుచుకొని శంకర్తో ఉండడం, తిను కూడా ఒక రెంటెడ్ హౌస్ తీసుకొని అక్కడ నలుగురు పిల్లల్ని చూసుకుంటూ తిని ఉండడం, శంకర్ అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉండడం, వాళ్ళిద్దరు కలిసి సహజీవనం చేయడం అయితే మొదలు పెట్టారు. ఈ క్రమంలో ఇదంతా తెలుసుకున్న మొదటి భర్త ఏం చేశాడంటే, రవి అనే వ్యక్తి ఏంటి అని చూస్తుండగా అన్నీ ప్రాపర్గా తెలుసుకున్నాడు. శంకర్ అని నా బెస్ట్ ఫ్రెండ్తోనే నా భార్య సహజీవనం ఉంటుందని తెలుసుకొని తట్టుకోలేక ఎలాగైనా తినని చంపేయాలని చెప్పేసి అయితే ప్లాన్ చేసుకున్నాడు. ఇద్దరిని మర్డర్ చేయాలని చెప్పేసి అయితే ప్లాన్ వేసుకున్నాడు అనమాట. వేసుకున్న తర్వాత ఎక్కడైతే శంకర్ అండ్ లావణ్య ఉంటున్నారో దానికి దగ్గరలోనే వెళ్ళి ఒక రెంట్ హౌస్ తీసుకున్నాడు వీళ్ళ న్యూ భార్యతో. ఎవరినైతే రీసెంట్గా పెళ్లి చేసుకున్నాడో 2 నెలల క్రితం ఆ భార్యతో వెళ్ళి, భార్య అండ్ రవి ఇద్దరు కలిసి తన ఫస్ట్ భార్యని చంపేయాలి, తనతో ఉంటున్న శంకర్ని చంపేయాలని చెప్పేసి అయితే ఫిక్స్ చేసుకొని వెళ్ళి వాళ్ళిద్దరూ ఉన్న క్రమంలో ఇంట్లో వాళ్ళిద్దరూ రెడ్ హ్యాండెడ్గా దొరికే క్రమంలో చూసుకొని కరెక్ట్గా ఇద్దరు ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉండి భార్య ఉండి అలాగే ఇతను కూడా శంకర్ కూడా కలవడానికి వచ్చి ఇద్దరు ఇంట్లో ఉన్న క్రమంలో వీళ్ళిద్దరు అందులో దూరి ఫస్ట్ భార్యనైతే గొడ్డలితో కాళ్ళు అయితే నరికేశాడనమాట. సో నరికిన తర్వాత ఇది చూసిన శంకర్ తన ప్రాణాలు కాపాడుకోవడానికి తనైతే పారిపోయాడు. అండ్ ఆ తర్వాత తినని హాస్పిటల్లో అయితే జాయిన్ చేశారు. లావణ్య ప్రస్తుతం ఓకే బెటర్గానే ఉంది, కాళ్ళు అయితే బాగా డ్యామేజ్ అయ్యి గాయాలయ్యాయి అనమాట. సో ఇంత కోపం ఉంది అని అంటే దానికి రీజన్ ఏంటి అంటే ఎవరిని అనడానికి లేదు, ఇక్కడ ఇద్దరు తప్పే చేశారు. 8 నెలలు వెళ్ళిపోతే భార్య ఎందుకు రావట్లేదు ఏంటి అని ఇంటికి వెళ్ళి చూడాలి కదా, మాట్లాడాలి కదా, వెంటపడి తీసుకురావాలి కదా, నలుగురు పిల్లలు ఉన్నారని కూడా ఆలోచించకుండా సరే 8 నెలలు భార్య రాలేదు, కొన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తారు, అలాంటిది 8 నెలలకి ఇంకో పెళ్లి చేసుకున్నాడు ఇతను. శంకర్కి ఆల్రెడీ మ్యారేజ్ అయ్యాక కూడా వీళ్ళ బెస్ట్ ఫ్రెండ్ భార్య అంటే పడ్డాడు. అండ్ ఈ అమ్మాయి కూడా భర్త ఉండగానే మళ్ళీ భర్త ఫ్రెండ్ని రిలేషన్లోకి తెచ్చుకుంది. సో ఇవన్నీ చూస్తుంటే ఇక్కడ అందరిది ఈక్వల్గానే తప్పు ఉంది, ఒకళ్ళని అనడానికి లేదు. కానీ ఎక్కువ గాయపడింది ఎవరైనా ఉన్నారు అని అంటే లావణ్య. ఎందుకంటే లావణ్య గొడ్డలితో కాళ్ళు నరికేయడం వల్ల తను చాలా గాయాలు పడింది, బాగా బ్లీడింగ్ అవుతున్న క్రమంలో తను హాస్పిటల్ తీసుకెళ్లారు. ఇప్పుడైతే తను కొంచెం బెటర్గానే ఉందని చెప్పి పోలీసులు అయితే చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ చూసుకున్నట్లయితే పిల్లల గురించి కూడా ఆలోచించకుండా వాళ్ళ స్వార్థాలు చూసుకుంటున్నారని చెప్పొచ్చు. అండ్ నిజంగా కూడా భార్యాభర్తల రిలేషన్కి అయితే ఇప్పుడు వాల్యూ లేకుండా పోయింది. అండ్ ఇప్పుడు లావణ్య ఒక్కటి, లావణ్య కాలు నరికేయడం వల్ల ఏం సొల్యూషన్ లేదు, అందరికీ ఈక్వల్గా శిక్ష పడాలని చెప్పి నేను కూడా కోరుకుంటా. ఆల్రెడీ భార్య ఉండి డైవర్స్ తీసుకోకుండా ఇప్పుడు రవి అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్న ఆమెకు కూడా శిక్ష పడాలి, అలాగే రవికి పడాలి, శంకర్కి పడాలి, శంకర్ భార్యకి పడాలి, వీళ్ళందరితో పాటు లావణ్యకి కూడా పడాలి. సో ఒక 5గురు కూడిన ఈ న్యూస్ అయితే నిజంగా ఈరోజు వినడానికి చాలా ఆశ్చర్యం వేసింది అనమాట. ఇన్ని జరుగుతున్నాయి బయట, మనం కంటిన్యూస్గా దీనికి సంబంధించి టాపిక్స్ చేస్తూనే ఉన్నాం. నేనైతే రోజుకో 2 టాపిక్స్ అయితే పక్కా చేస్తున్నాను. భార్యాభర్తల ఇష్యూ, భార్యాభర్తల ఇష్యూ, ఈ రంకు మొగుళ్ళ పంచాయతీ ఎక్కువైపోయింది మొగుళ్ళను వదిలేసి. సో ఇదైతే మనం క్లారిటీగా మాట్లాడొచ్చు. అసలు ఇంకా ఆగుతాయా ఆగాయా అని అయితే పెద్ద డౌటే ఉందన్నమాట. ఎందుకంటే అసలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఇన్ని న్యూస్లు చూసాక కూడా వాళ్ళకి అరే మేము కూడా ఒక న్యూస్ అవుతామేమో, మేమన్నా ఇప్పటికైనా బాగుందామని అనుకోవట్లే. సో ఈ క్రమంలోనే పోలీస్ అధికారి వెళ్ళి అడిగిన క్రమంలో తను ఏమని చెప్తుందంటే వాళ్ళ భార్య, నన్ను రవి బాగా చూసుకునేవాడు కాదు, సో తన ఫ్రెండ్ శంకరే బాగా చూసుకునేవాడు, నన్ను పిల్లలని మాకు కావాల్సినవన్నీ కూడా తెచ్చిపెట్టేవాడు, అందుకనే నేను తనతో ఈ సంబంధం పెట్టుకున్నానని చెప్పి తను ఓపెన్గా చెప్తుంది. వాళ్ళు అడిగేది ఏంటి అని అంటే, భర్త ఉండగా నీకు ఇంకో మొగుడు ఎందుకు అవసరం వచ్చాడు, భర్తకే చెప్పి చేయించుకోవచ్చు కదా, నువ్వు ఈ పని చెయ్యు, పిల్లలకు చూసుకో, నాకు చూసుకో అని ఇప్పుడు ఏదో ఒక రీజన్స్ అయితే చెప్తుంది. మొత్తానికైతే అందరిది తప్పుందండి ఈ కేసులో. నేను ఎవరికి న్యాయం జరగాలని అయితే కోరుకోవడానికి లేదు. మొత్తానికి ఈ భువనగిరి కేసు గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.